చాలామంది కొన్ని పనులను తీరిక లేకనో ఓపిక లేకనో వాయిదాలు వేస్తూ ఉంటారు. ఆ వాయిదాలు వేసిన పనులను మళ్ళీ రాత్రిపూట చేస్తూ ఉంటారు. అటువంటి పనులు ఇలా రాత్రిపూట చేయకూడదని వాస్తు నిపుణులు సలహా ఇస్తున్నారు. ఇంకా కుటుంబ కలహాలు, ఎన్నో అనారోగ్య సమస్యలు లాంటివి కూడా తలెత్తవచ్చు. రాత్రిపూట చేయకూడని ఆ పనులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోలను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం ద్వారా వాళ్ళకు మనం కొంత మేలు చేసిన వాళ్ళం అవుతామని మా నమ్మకం.
చాలామంది రాత్రిపూట కసు ఊడుస్తూ ఉంటారు. ఇలా చేయడం వాస్తు ప్రకారం అంత మంచిది కాదు. శాస్త్రాల ప్రకారము చీపురును లక్ష్మీదేవిగా భావిస్తారు. అందుకే రాత్రిపూట ఊడిస్తే మంచిది కాదట. అలా రాత్రిపూట కసు ఊడ్చడం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం తెప్పించిన వాళ్ళం అవుతాము. మన ఇంట్లో లక్ష్మీదేవిని కోల్పోతాము. అంటే డబ్బు సమస్య అనేది ఏర్పడవచ్చు. కాబట్టి రాత్రిపూట కస్సు అస్సలు ఊడ్చకూడదు. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో ఊడ్చాల్సి వస్తే కస్సును అట్లనే ఇంట్లోనే ఉంచి ఉదయం పడేసేయండి కావాలంటే. రాత్రిపూట మాత్రం కస్సు కొట్టిన తర్వాత పడేయకూడదు. చాలామందికి మంచం మీద కూర్చొని అన్నం తినే అలవాటు ఉంటుంది. అలా తింటూ టీవీ చూడడం, ఇతరులతో ఎక్కువగా మాట్లాడడం లాంటివి చేస్తూ ఉంటారు. కానీ మంచం మీద కూర్చొని తినడం వలన కూడా మనకు పేదరికం ఏర్పడుతుంది, ఇంట్లో అశాంతి నెలకొంటుంది, కుటుంబ కలహాలు తలెత్తవచ్చు, ఇంకా కుటుంబం యొక్క ఆనందాన్ని సర్వనాశనం చేయవచ్చు. మంచంపై కూర్చొని తినే అలవాటును మానుకోండి. ఇలా మంచం మీద కూర్చొని తినే పద్ధతిని వాస్తుశాస్త్రంలో నిషేధించారు. ఇంకా చాలామంది పగటిపూట బట్టలు ఉతకడం వీలు లేక రాత్రిపూట బట్టలు ఉతుకుతూ ఉంటారు. అలా ఉతకడం వల్ల కూడా మనం సర్వం కోల్పోతాము. రాత్రిపూట ప్రతికూల శక్తులు ప్రబలిస్తూ ఉంటాయి. కాబట్టి రాత్రిపూట బట్టలు అస్సలు ఉతుకోకూడదు. చాలామంది తమ అవసరాల కోసము ఇతరుల దగ్గర డబ్బు అడుగుతూ ఉంటారు. ఏ టైం పడితే ఆ టైంలో వచ్చి డబ్బులు అడగడం వాళ్ళకు మామూలే. కానీ ఇచ్చేవాళ్ళు మాత్రం సూర్యాస్తమయం తర్వాత మాత్రం డబ్బులు ఇవ్వకూడదు. ఒక డబ్బే కాదు, ఉప్పు, పెరుగు, అగ్గిపెట్టె
ఇలాంటివి ఇవ్వకూడదు. అలాగే సూర్యాస్తమయం తర్వాత క్షౌరం చేయించుకోవడము, గోళ్ళు కత్తిరించుకోవడం లాంటివి, కసులు కొట్టడము, బట్టలు ఉతకడం లాంటివి చేయకూడదు.
ఇలాంటి నియమాలు మీరు పాటిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.